అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు దైనందిన జీవన విధానంలో ఈ యాంత్రికమైన జీవన విధానం అంటాం దీన్ని. అంటే మనుషులు మెకనైజ్డ్గా జీవన విధానాన్ని సాగిస్తూ ఉన్నారు. ఏమిటి మెకనైజ్డ్ జీవన విధానం? సో యాంత్రికంగా మనం జీవించటం వల్ల మన ఫిజికల్ ఫిట్నెస్, మస్కులోస్కెలిటల్ సిస్టమ్ అనేది బలహీనపడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి దానికి మనము యాంత్రికంగా ఆధారపడిపోయి ఉంటాము. సింప్లిఫై అయిపోయింది మన వర్క్ లైఫ్ స్టైల్ అంతా కూడా. తద్వారా శరీరానికి సరైన ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల ప్రతి కండరాలు కూడా బలహీనపడటము. కండరాలు ఎప్పుడైతే బలహీనం అవుతాయో ఆటోమేటిక్గా అక్కడ ఉన్న స్కెలిటన్ సిస్టమ్ కూడా ఒత్తిడికి లోనయ్యి అరుగుదలలు కానీ బలహీనపడటం అనేది జరుగుతుంది. ఆ కోవలోకే మనం ఒక కొత్త పదం ఇప్పుడు వింటాము. ఆ పదమే text neck syndrome అంటాం. అంటే text neck syndrome అంటే ఏంటి? చాలామంది సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం. అంటే నెక్ పెయిన్ స్పాండిలైటిస్ ఎందుకు వస్తుంది సార్ అని చాలామంది అని అడుగుతారు. సరే, ఒత్తిడి వల్ల, బలహీన పడటం వల్ల కండరాల ఆ మెడ దగ్గర ఆ వెన్నుపూస మీద ఒత్తిడి జరిగి స్పాండిలైటిస్ వస్తుంది. అసలు ఒత్తిడి ఎలా జరుగుతుంది అనే దాంట్లో తీసుకుంటే ఇప్పుడు కొత్తగా మనకి వినిపిస్తున్న ఈ text neck syndrome అంటే చాలామంది మెడ భాగాన్ని వంచి కంటిన్యూగా పనిచేయటం వల్ల ఈ నెక్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈ ప్రాబ్లం ఎవరిలో ఎక్కువ ఉంటుంది? ఎవరైతే సెల్ ఫోన్ తీసుకొని 0 డిగ్రీస్ నుంచి 15 degrees, 30 degrees, 45 degrees, 60 degrees ఇలా వాళ్ళ యొక్క విజిబిలిటీ, వాళ్ళకున్న విజిబిలిటీ బట్టి నెక్ని ఎక్కువగా బెండ్ చేసి ఇలాగే చేయటం వల్ల నెక్కు మీద ఎక్కువ భారం, అంటే జీరోలో ఉన్నప్పుడు మినిమం 6 నుంచి 8 కేజీల వెయిట్ మెడ మీద ఉంటుంది. ఆ 8 కేజీల వెయిట్ని మోయడానికి కండరాలు బలంగా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాం, 15 డిగ్రీస్ బెండ్ అయ్యి పనిచేస్తే అప్పుడు ఏమవుతుందంటే అది కాస్త చిన్నగా మనకు 14 కేజీలు బిల్డ్ అవుతుంది. అలాగే మనం 30 డిగ్రీస్కి వెళ్ళామనుకోండి, అది కాస్త 20 కేజీలకి రీచ్ అవుతుంది. అలాగే మనం 45 డిగ్రీస్కి వెళ్ళామనుకోండి, అది కాస్త 25 కేజీలకి వెళ్ళిపోతుంది. అలాగే మనం 60 డిగ్రీస్కి వెళ్ళి ఇలాగే చూసామంటే 60 కేజీల వెయిట్ మన మెడ మీద ఉంటే ఎలా ఉంటుందో ఊహించండి. సో ముందుకి వంచి ఒక 60 కేజీలు మన మెడ మీద పడితే మన మెడ కండరాలు కానీ అక్కడ ఉన్న ఈ వర్టిబ్రస్ వెన్నుపూసల మీద ఒత్తిడికి గురయ్యి ఈ నెక్ పైన విపరీతంగా వచ్చి షోల్డరు, అలాగే వీపు మజిలు, అలాగే చెస్ట్ ఫ్రంట్ భాగము ఇవన్నీ కూడా గుంజేసినట్టు వచ్చి అలాగే నరాల ఒత్తిడి కూడా జరిగి చెయ్యంతా లాగటం మొదలవుతుంది. తద్వారా ఈ నెక్కు వెన్ను పాము మీద కానీ వెన్ను పూసల ద్వారా నరాల మీద ఒత్తిడి అవటం వల్ల తద్వారా నెక్ దగ్గర నుంచి కింద భాగం వరకు కూడా ఈ పెయిన్ స్ప్రెడ్ అవుతుంది. తద్వారా కాళ్ళల్లో కూడా వీక్నెస్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్పైనల్ కార్డు కూడా దెబ్బతినడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇలాంటి జాగ్రత్తలు మనం ఎక్కువగా ఎప్పుడైనా పెయిన్ ఇండికేట్ అయితే వెంటనే మనం ఇలా చూసేటప్పుడు పెయిన్ రాగానే పక్కన పెట్టేసి హ్యాపీగా రిలాక్స్గా ఉంటే మనకి ఇమ్మీడియట్లీ ఆ రిలీఫ్ అనేది కనిపిస్తుంది. అంతేగాని మనం అలాగే దాంట్లోనే ఏకాగ్రత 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 చూసుకొని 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 లేనిపోని సమస్యని మెడ మీద తెచ్చుకోవద్దని నా మనవి. Thank you.